అసలు కొత్త డిజైన్ అనమాట. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఇవాళ వచ్చేసి అయితే కొత్త డిజైన్ అయితే చూపించబోతున్నానండి. చాలా చాలా బాగుంది. మెయిన్గా మనకు డార్క్ పైన లైట్ కలర్ పెట్టినామంటే అసలు ఎక్సలెంట్గా వస్తాయి కదా డిజైన్స్. అట్లా ఈ డిజైన్ అనమాట. ఇది చూడండి, బ్లూ అండ్ కొంచెం వైలెట్ మిక్సింగ్ అనమాట, నావీ బ్లూ కలర్. డిజైన్ చూడండి, అసలు కొత్త డిజైన్ అనమాట. టోటల్ మనకు ముడి కుట్టుతోనైతే ఎక్సలెంట్ గా ఉందండి డిజైన్ అయితే. టోటల్ కట్ వర్క్, ఇంకా మనకు ప్రతి ఈ ఫ్లవర్ ఉంది కదా, ఈ ఫ్లవర్ మొత్తం మనకు కట్ వర్క్ తోనైతే ఉంది. ఈ డిజైన్ వేయడానికి కూడా చాలా టైం తీసుకుంది. చూడండి, కట్ వర్క్ డిజైన్ డిజైన్ అయితే బ్యాక్ నెక్ ఇట్లా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా ఈ డిజైన్ అనేది మనకు టూ స్టెప్స్ లో అయితే అవైలబుల్ గా ఉందన్నమాట. ఒకవేళ మనకు నెక్ ఎట్లా వచ్చింది అట్లా సింపుల్ గా వేసుకోవాలి అనుకుంటే మనకు ఆ ఛాన్స్ కూడా ఉందన్నమాట. ఇంకా హ్యాండ్ అయితే వచ్చేసి ఇట్లా ఉంది చూడండి. డబుల్ లేయర్ వచ్చేసి మనకు డబుల్ లైన్ అయితే వచ్చి ఇట్లా పైన బూటీస్ అయితే వచ్చినాయి అనమాట. కలర్. ఇంకా ఈ బ్లౌజ్ కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి. ఈ కలర్ కాంబినేషన్స్ కి నేనైతే ఇట్లా సెట్ చేసినాను. ఈ కలర్ కాంబినేషన్ డిజైన్ ఇంకా మనకు కొత్త డిజైన్ కదా, ఇది కూడా కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉందని చెప్తూ ఉన్నాను నేను. ఇంకా ఈ డిజైన్ ఎట్లా ఉందో మీకు ఒక చిన్న కామెంట్ చేస్తూ ఒక లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇంకా డిజైన్స్ అయితే చాలా కొత్త కొత్త డిజైన్స్ అయితే వేస్తూనే ఉన్నానండి. అవన్నీ మీతో అయితే షేర్ చేస్తాను. నా వీడియోస్ని షేర్ చేస్తూ ఉండండి వేరే వాళ్ళకు కూడా. వాళ్ళకు ఇట్లా డిజైన్స్ తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారనమాట. ఇట్లా డిజైన్స్ ఉంటాయా అని కూడా తెలియని వాళ్ళు చాలా మంది ఉంటారండి. అలాంటి వాళ్ళకు నా వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు ఈ బ్లౌజ్ అయినా ఇట్లా చేసుకోవాలా వర్క్ అనేది అని ఒక ఐడియా అయితే వస్తుంది అనమాట. ఇదండి బ్లౌజ్ కలర్ కాంబినేషన్ డిజైన్ ఎట్లా ఉందో కామెంట్ అయితే చేయడం తప్పకుండా మర్చిపోకండి. చూడండి, వర్క్ దగ్గర నుంచి ఇది టోటల్ ముడి కుట్టుతోనైతే ఉందండి. ప్రతి ఫ్లవర్ కానీ మనకు ప్రతి డిజైన్ కానీ ముడి కుట్టుతోనే ఉందన్నమాట. ఇంకా డిజైన్ వేయడానికి కూడా చాలా టైం అయితే తీసుకుంది. దగ్గర నుంచి చూస్తే ఎంత క్లారిటీగా ఉంది కదా డిజైన్, చాలా బాగుంది. నీట్ ఫినిషింగ్ అయితే సూపర్ ఉంది అసలు. ఇంకా నెక్స్ట్ డిజైన్ అయితే ఇది చూడండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. కాఫీ కలర్ పైన స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. డిజైన్ కూడా చాలా నీట్ గా ఉంది. ఫినిషింగ్ అనేది క్లియర్ గా ఉందన్నమాట. ఇది కలర్ కాంబినేషన్ ఆపోజిట్ ఉంది కాబట్టి ఇంత క్లియర్ గా కనిపిస్తుంది మనకు. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి కూడా ఇట్లానే ఉంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుందండి. హ్యాండ్స్కి వచ్చేసి మనకు వర్క్ అయితే వద్దు అన్నారు. అలాగే మనకు ఈ బ్యాక్ సైడ్ చూడండి, బూటీస్ అనేది వేస్తున్నందుకు చాలా నీట్గా అయితే వస్తున్నాయి అనమాట. బ్లౌజెస్ మనకు మగ్గం ఫినిషింగ్ లాగా అయితే కనిపిస్తున్నాయి. అండ్ ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, సెమీ గద్వాల్ పట్టు శారీ అనమాట. ఇంకా ఇప్పుడు రన్నింగ్లో మనకు ట్రెండింగ్లో ఉన్న సెమీ గద్వాల్ పట్టు శారీస్ అయితే చాలా రన్ అవుతున్నాయి కదా ట్రెండింగ్లో.
అట్లా నాకు ఇప్పుడు వచ్చే వర్క్ బ్లౌజెస్ మొత్తం, శారీస్ బ్లౌజెస్ మొత్తం ఇవే వస్తున్నాయి అనమాట. కొంచెం మనకి ఏంటంటే కస్టమర్స్కి కస్టమర్స్కి ఎవరివి ఏంటి అనేసి కొంచెం గుర్తుపట్టడానికి అయితే కొంచెం ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే అన్ని కలర్ కాంబినేషన్స్ అనేది ఒకేలాగా ఉంటున్నాయి. మెయిన్గా ఏంటి అంటే ఈ కలర్ కాంబినేషన్ బార్డర్ అయితే ఖచ్చితంగా ఉంటున్నాయి. మధ్యలో ఏ శారీ కలర్ కాంబినేషన్ ఉన్నా కానీ మనకు బార్డర్ అయితే ఇదే వస్తుంది అనమాట. ఇంకా డిజైన్ అయితే ఇదండి. కలర్ కాంబినేషన్ డిజైన్ ఎట్లా ఉందో ఒక చిన్న కామెంట్. హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఇంకొక కొత్త డిజైన్తోనైతే మీ ముందుకు వచ్చినానండి. ఇంకా ఈ బ్లౌజ్ పైన వర్క్ చూడండి, మనకు పింక్ కలర్ పైన ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. Total flower design, back neck వచ్చేసి అయితే ఇట్లా ఉంది చూడండి. సింపుల్ డిజైనే, కాకపోతే దీనికి కొంచెం నేను హెవీగా చేయడానికైతే బ్యాక్ ఇట్లా బూటీస్ అయితే ఎక్కువ ఇచ్చిన అనమాట. కొంచెం మనకు మగ్గం వర్క్ లుక్ లాగా కనిపించాలి అనేసి. హ్యాండ్స్కి వచ్చేసి సింపుల్గా ఈ ప్యా ఈ ప్యాచ్ వర్క్ అనేది ఇట్లా డిజైన్ చేసినాను చూడండి. చాలా బాగుంది కాంబినేషన్, చాలా బాగుంది. మనకు ఆపోజిట్ ఉంది కాబట్టి చాలా నీట్గా ఫినిషింగ్ అనేది క్లారిటీగా ఉంది. ఇంకొకటి మనకు ఆపోజిట్ ఉంది కాబట్టి క్లారిటీగా కనిపిస్తుంది. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి కూడా సేమ్ ఇట్లానే ఉంది చూడండి. ఇది వచ్చేసి సింపుల్ వర్క్ అండి, కాకపోతే మనకు మగ్గం వర్క్ నుంచి కన్వర్ట్ అయిన డిజైన్ అనమాట. అయితే మగ్గం వర్క్లో మనకు ఒక వన్ ఇంచు వెడల్పుతోనే అయితే ఉంది డిజైన్. కాకపోతే ఇది వేసేసరికి ఏమైపోయిందంటే కొంచెం బ్రాడ్గా అయితే ఉందన్నమాట. మనకు మగ్గం వర్క్ ఫోటో ఉంటుంది కదా, నేను ఒకవేళ వీడ వీలైతే మీకు యాడ్ చేస్తానండి. ఇంకా చాలా చాలా నీట్గా ఉంది చూడండి డిజైన్ అయితే. మీకు ఈ డిజైన్ ఎట్లా అనిపిస్తుందో ఒక చిన్న కామెంట్ చేస్తూ నా వీడియోస్కి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, parrot green colour combination and pink colour combination అనమాట. ఈ కాంబినేషన్ వచ్చేసి అయితే మనకు ఎప్పటికీ ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. ఎట్లా ఉందో ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయకపోతే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది చూడండి, ఇప్పుడు మీకు చూపించిన డిజైన్ వచ్చేసి అయితే ఇదనమాట, కొంచెం బ్రాడ్గా వచ్చింది.
అయితే ఆ బ్లౌజ్తో పాటు ఇంకొక బ్లౌజ్ కూడా ఉందండి. ఇంకా ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయిపోయింది, మిర్రర్ వర్క్ అనమాట. మనం ఆల్రెడీ ప్రతి వీడియోలో చూస్తూనే ఉంటాం. కొంచెం తగ్గింది ఇప్పుడు ఈ డిజైన్ ఈ డిజైన్ నా వీడియోస్లో వేయడం అయితే. ఇంకా కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది చూడండి. మెయిన్గా మిర్రర్ వర్క్ అయితే చాలా హైలైట్ అయింది డిజైన్ అయితే. ఇంకా బ్యాక్ నెక్ వచ్చేసి అయితే ఇట్లా ఉంది. నేను ప్రతి డిజైన్కి ప్రతి బ్లౌజ్కి ఇట్లా బ్యాక్ బూటీస్ వేస్తున్నందుకు చాలా నీట్గా వస్తున్నాయి అనమాట. మగ్గం వర్క్స్ లాగా అయితే వస్తున్నాయని. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసి కూడా సేమ్ మనకు ఓన్లీ సింపుల్గా బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ ఎట్లా వస్తుందో అట్లానే ఇచ్చేసి ఇంకా బూటీస్ అయితే యాడ్ చేసిన అనమాట. హెవీ డిజైన్ కూడా ఉందన్నమాట మిర్రర్ వర్క్లో. ఇట్లా హ్యాండ్స్కి ఫుల్ వచ్చేసి హాఫ్ వచ్చేసి మిర్రర్స్ వచ్చి ఇట్లా బూటీస్ లాగా వచ్చి చాలా టైప్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళైతే ఇట్లా డిజైన్ చేసుకోవచ్చు అండి. ఇంకా కలర్ కాంబినేషన్ వచ్చండి. అయితే శారీ వచ్చేసి ఇట్లా ఉంది చూడండి. శారీ వచ్చేసి పెద్దగా కాంబినేషన్ లేదు కాబట్టి నేను మిర్రర్స్కి సేమ్ మనకు సెల్ఫ్ కలర్ అయితే యూజ్ చేసినాను చూడండి. ఎందుకంటే మనకు అక్కడ ఛాన్స్ లేదనమాట.
ఇంకా మనం ఈ డిజైన్కి కలర్ కాంబినేషన్ ఈ బ్లూ కలర్ పెట్టినా కనిపించదు అనేసి మిర్రర్ అయితే మనకు షైన్ అవుతుంది కాబట్టి ఇట్లా మిర్రర్ చుట్టూ అయితే నేను శారీ కలర్ అయితే యూజ్ చేసినాను చూడండి. ఇందులో కాపర్ జరీ ఉందన్నమాట. ఇంకా కాపర్ జరీ అండ్ థ్రెడ్తోని ఇట్లా డిజైన్ చేసినాను చూడండి. ఎట్లా ఉందో ఒక చిన్న కామెంట్ చేస్తే, ఒక లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా డిజైన్స్ అయితే ఇవ్వండి. వీ ఒకవేళ వీలైతే ఈ వీడియోకి నేను ఇంకా కొన్ని డిజైన్స్ కూడా యాడ్ చేస్తానండి. ఎందుకంటే అక్కడక్కడ అప్పుడు అప్పుడప్పుడు తీసుకొని నేను స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత కస్టమర్కి ఇచ్చేటప్పుడు తీసుకున్న వీడియోస్ కూడా చాలా ఉన్నాయన్నమాట. అవన్నీ ఈ వీడియోకి అయితే యాడ్ చేస్తాను. హలో ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ డిజైన్ కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే ఇది చూడండి. Reddish and pink colour combination మిక్స్తోనైతే మనకు డిజైన్ వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. సింపుల్ డిజైనే కానీ చాలా చాలా నీట్గా ఉంది ఫినిషింగ్ అయితే. టోటల్ ముడి కుట్టుతోని నేను డిజైన్ అయితే ఇట్లా ఇచ్చినాను చూడండి. బ్యాక్ నెక్ వచ్చేసి అయితే ఇట్లా ఉంది, చాలా బాగుంది. మెయిన్గా సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళు ఇలాంటి డిజైన్స్ అయితే చూస్ చేసుకోవచ్చు చూడండి. మనకు దగ్గర నుంచి చూసినట్టయితే ముడి కుట్టు కనిపిస్తుంది చూడండి. హ్యాండ్స్కి వచ్చేసి నేను బార్డర్ పైనే డిజైన్ చేసినాను చూడండి. కలర్ కాంబినేషన్ ఆపోజిట్ ఉంది కాబట్టి చాలా క్లియర్గా కనిపిస్తుంది. అండ్ ఫ్రంట్ నెక్ కూడా సేమ్ అదే విధంగా అయితే వస్తుంది. ఇంకా బ్యాక్ కానీ హ్యాండ్స్కి కానీ బుట్టీస్ యాడ్ చేసినందుకైతే మనకు మగ్గం లుక్ అయితే కనిపిస్తుంది అనమాట. ఇంకా ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి. ఫ్రెండ్లీ బడ్జెట్లో అయిపోతుంది అనమాట. ఇట్లాంటి డిజైన్స్ చూస్ చేసుకుంటే మీకు తక్కువ రేట్లో అయితే కంప్లీట్ అయిపోతాయి. ఇంకా శారీస్ని బట్టి మనం డిజైన్స్ కూడా సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మనకి ఇది తక్కువ బడ్జెట్ శారీ కాబట్టి దీనికి ఇట్లా డిజైన్ అయితే సరిపోతుంది అనమాట. ఇంకా ఈ డిజైన్ కలర్ కాంబినేషన్ ఎట్లా ఉందో ఒక చిన్న కామెంట్ చేస్తూ లైక్ చేయకపోతే లైక్ చేయండి నా వీడియోస్ని. ఇంకా ఈ వీడియోలో నేను చాలా డిజైన్స్ అయితే చూపిస్తున్నాను కదా, మీకు ఆ డిజైన్స్ నచ్చినా లేదంటే మీకు ఫార్మేట్స్ కావాలన్నా కూడా నాకు ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి. చాలా డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవే కాకుండా ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి నా ఛానల్లో. మీరు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఒక ఒకసారి నా ఛానల్ని చెక్ చేయండి. షార్ట్స్ కానీ వీడియోస్ కానీ క్లియర్గా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా ఒకవేళ మీకు ఈ డిజైన్స్ వీడియోస్ కానీ నచ్చినాయి అంటే వేరే వాళ్ళకు కూడా నా వీడియోస్ని షేర్ చేస్తూ ఉండండి. ఓకే అండి, thank you for watching this video.
And next design వచ్చేసి మనకు మన ఛానల్లో అయితే ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అండి. ఇంకా నేను ఈ డిజైన్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకొని వేసుకున్న డిజైన్ చాలామంది అయితే అడుగుతున్నారు అనమాట. చాలా చాలా నీట్గా ఉంది, ఫినిషింగ్ అనేది మనకు ముడికుట్టుతోనైతే క్లియర్గా ఉందన్నమాట. ఇంకా మీకు ఇలాంటి డిజైన్స్ కావాలి అన్న వాళ్ళు అయితే నాకు ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఇంకొకటి ఏంటి అంటే మనకు గ్రూప్ కూడా ఉందన్నమాట. ఒకవేళ నేను కొత్త డిజైన్స్ అన్ని ట్రెండింగ్ డిజైన్స్ వేస్తూ ఉంటాను కదా, ఆ డిజైన్స్ అన్నీ నేను అందులో మెన్షన్ చేస్తూ ఉంటాను. ఒకవేళ మీకు ఆ డిజైన్స్ కావాలి అంటే తీసుకోవచ్చు అనమాట. గ్రూప్లో జాయిన్ అయ్యే వాళ్ళు కూడా జాయిన్ జాయిన్ కావచ్చు అండి. ఓకే అండి, thank you for watching this video.